స్థానిక పోరుకు సిద్ధమవుతున్నటువంటి mla jagadeesh reddy, ఎందుకంటే మాజీ మంత్రి mla jagadeesh reddy ఇప్పటికే ఏదైతే సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో jagadish reddy అయితే ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అనేక మంది నాయకులతోటి ఏదైతే తన కార్యాలయంలో చర్చలు జరుపుతూ ఉన్నాడు. గత నెల రోజులుగా ఇదే తంతు కొనసాగుతూ ఉంది. ఎప్పుడు suryapet జిల్లా కేంద్రాన్ని చేరుకున్నా కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అనేక మంది నాయకులు వచ్చి మాత్రం అంటే కుల సంఘాల నాయకులు కూడా వచ్చి jagadish reddy మాత్రం కలిసిపోవడం, అదేవిధంగా అనేకమైనటువంటి రాజకీయ చర్చలు మాత్రం విస్తృతంగా సాగుతూ ఉన్నాయి. మరి దేనికి సాగుతూ ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఇప్పటికే పార్టీలను అంటే ఉన్న ప్రతిసారి కూడా ఇక సొంత గూడు సొంత గూడు అని ఉన్న గూళ్ళని తిరిగేటటువంటి నాయకులు బొచ్చెడు మంది ఉన్నారు. కాబట్టి ఈ నాయకులంతా కూడా చాలా వరకు ఇప్పటికే టికెట్ కన్ఫామ్ అయిద్దా కాదా అనేటటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ఇప్పటికే ఎందుకంటే అది ఏదైతే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి brs పార్టీ పైన ఇప్పటివరకు ఏ నాయకుడు కూడా సూటిగా ప్రశ్నించలేకపోతా ఉన్నారు, సూటిగా విమర్శించలేకపోతా ఉన్నారు. ఏదైతే అధికార పార్టీ పైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నటువంటి brs పార్టీ పైన ఏ ఒక్క నాయకుడు కూడా ఇంతవరకు స్పందించకపోవడం మాత్రం చర్చనీయాంశం అవుతా ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఏంటంటే స్థానిక సంస్థల్లో మాకు అవకాశం దక్కుదో దక్కదో, లేదంటే మాకు వస్తుందో రాదో అనేటటువంటి అనుమానం చాలా వరకు కూడా కింది స్థాయి కార్యకర్తల్లో నాయకుల్లో చాలా వరకు చర్చ జరుగుతూ ఉన్నది. కాబట్టి మొత్తానికి jagadish reddy దగ్గర మాత్రం చాలా వరకు కొంతమంది అయితే ఇప్పటికే కచ్చి వేసుకొని వస్తూ ఉన్నటువంటి కూడా తెలుస్తూ ఉంది. మరి mla jagadeesh reddy ఏదైతే మాజీ మంత్రి jagadish reddy కూడా ఇక మేము మా దగ్గరికి ఇక వస్తూ ఉన్నారు నాయకులు, లేదంటే ఇక మేము ప్రజల్లో అక్కడ వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది, వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది, మేమే వాళ్ళకి ఆధారం అవుతాం అని మళ్ళా అహంకారానికి పోకుండా ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి నాయకులు ఉన్నారో మీ వెంట ఉన్నటువంటి నాయకులు ఎవరు, కష్టకాలంలో పార్టీని కాపాడుకున్నటువంటి వ్యక్తుల్ని గుర్తించి అటువంటి వారికి అవకాశం కల్పిస్తే మాత్రమే ఇక brs పార్టీకి అవకాశం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం ఇక ఏదైతే మేమే అన్నీ అనుకుంటే మాత్రం చాలా వరకు ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మరి స్థానిక సంస్థల ఏదైతే స్థానిక పోరుకు సిద్ధమవుతా ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది నాయకులు brs వైపు ఎందుకు చూస్తూ ఉన్నారంటే ఇప్పటికే ఎందుకంటే 7200 news ఆఫీస్కే చాలామంది కొన్ని కొన్ని ప్రజా సమస్యలపైన ఏదైతే ప్రధాన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది, చాలా అంశాలు డిస్కస్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు సూటిగా బయటకు వచ్చి మరి మీరే మాట్లాడొచ్చు కదా అని మేము ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఇవే ఏదైతే అనుమానాలు ఉన్నాయో వీటినే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే మాకు అవకాశం వస్తుందో రాదో, మళ్ళీ ఎందుకు ఇప్పటి నుంచి ఎందుకు, ఒకవేళ అవకాశం ఇస్తే ఏమైందో ఇవ్వకపోతే ఏమైందో అని చెప్పి మళ్ళా గుల్లాలు పడతా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మరి jagadish reddy ఒక అడుగు ముందుకేసి మరి ఇంతమంది నాయకులతోటి చర్చలు జరుపుతూ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం తీవ్ర తీవ్ర స్థాయిలో జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతూ ఉంది. మరి చూడాలి నిజంగా మరి brs కి ఇక్కడ ఏదైతే 12కు 12 ఎందుకు గెలవమని కాంగ్రెస్ చెప్తే మరి suryapetలో మాత్రం jagadish reddy గెలుపొందడం జరిగింది. మరి ఉమ్మడి నల్గొండలో ఇంకా మరి సీట్లు పెంచేటటువంటి అవకాశం ఏమన్నా ఉన్నదా? అంటే స్థానిక సంస్థల ద్వారా ఏమన్నా brs పార్టీ మీ బలంగా ఉంది అని jagadish reddy తనదైన మార్కును చూపించుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నా అనేటటువంటి అంశం కూడా చర్చనీయాంశం అవుతుంది. మరి చూడాలి, ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఏదైతే నాయకులు మరి jagadish reddy బాట పడతా ఉన్నారో మరి jagadish reddy వాళ్ళని మంచి బాటలో నడిపిస్తాడా లేదంటే ముళ్ళకంపలో నెట్టేసే ప్రయత్నం చేస్తాడా, మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది.